కర్మ శక్తి ఎలా మన జీవితాన్ని మారుస్తుంది? ఈ విశ్వంలో భయపడాల్సినది ఏదైనా ఉందంటే అది పాములు కాదు, రాక్షసులు కాదు, అగ్ని, నీరు, గాలులు కూడా కాదు, అదే మనిషి. మనిషి ఎంత బుద్ధిమంతుడైనా, ఎంత తెలివైన పనులు చేసినా తన కర్మల నుండి తప్పించుకోగలడా? జీవితంలో మనం చేసే ప్రతి పనికి ఒక ప్రతిఫలం ఉంటుంది. తప్పుడు మార్గంలో నడిచిన వారికి మోసం ఎప్పుడు తిరిగి వస్తుందో తెలుసా? మనం చేసిన పాపాలు మన తలపై ఎప్పుడు పతనం అవుతాయో చెప్పలేం. కాని ఒక్క విషయం మాత్రం ఖాయం. కాలం తీసే ప్రతీకారం తప్పించుకోవడం అసంభవం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ఒక అసాధారణమైన కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ వింటే మనిషి తన చేతల ఫలాన్ని ఎలా అనుభవిస్తాడో స్పష్టంగా అర్థమవుతుంది. మనం రోజు మొత్తంలో అనవసరమైన వీడియోలు చాలా చూస్తూ ఉంటాం. కాని మన జీవితానికి సంబంధించిన ఈ ఒక్క వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు క్లారిటీగా తెలుస్తాయి. ఒక చెట్టు మీద ఒక రాబందు పక్షి తన పిల్లలతో కలిసి జీవిస్తుండేది. ఆ రాబందు తన పిల్లల్ని అమితంగా ప్రేమించేది. ఒకరోజు రాబందు పిల్లలు తమ తండ్రితో కలిసి ఎక్కడికో వెళ్తుండగా ఒకచోట ఒక స్త్రీ పురుషుడు కూర్చుని ఉన్నారని గమనించారు. వాళ్ల దీనస్థితి చూస్తే ఎవరికైనా జాలి కలిగేది. వాస్తవానికి వాళ్ళిద్దరూ కుష్ఠురోగంతో బాధపడుతున్నారు. వాళ్ల శరీరంలో అక్కడక్కడ గాయాలు గజ్జితో ఉన్నాయి. శరీరం నుండి రక్తం కారుతూ భయంకరమైన నొప్పితో వాళ్లు కేకలు వేస్తున్నారు. వాళ్ల దగ్గరకు ఎవరూ రాకపోవడం, వెళ్లకపోవడం చూస్తే ఆశ్చర్యం కలిగింది. ఒక రోడ్డు పక్కన కూర్చుని ఏ కర్మ ఫలానో అనుభవిస్తున్నారు. ఆ ఇద్దరిపై రాబందు పిల్లల దృష్టి పడింది. వాళ్ల శరీరం నుండి కారుతున్న రక్తం, మాంసం చూసిన రాబందు పిల్లలు తమ తండ్రితో ఇలా అన్నాయి. ఇప్పటివరకు మనిషి మాంసం తినలేదు. మా కోరిక ఏంటంటే ఈ రోజు మీరు మాకు మనిషి మాంసం పురుషులు కనిపిస్తున్నారు. మీరు వాళ్ల మాంసం తినడానికి మాకు అనుమతి ఇవ్వండి. పిల్లల మాటలు విన్న రాబందు ఇలా అన్నది. పిల్లలు, దేవుడు మనకు ఏ ఆహారాన్ని సృష్టించాడో అదే. ఎక్కువ కోరికలు పెట్టుకోవడం మంచిది కాదు. ఎక్కువ కోరికలు మనకు మనమే కష్టాలు తెచ్చుకున్నట్లు. ఈ రోజుల్లో మనిషి మాంసం చాలా కలుషితమైపోయింది. అది ఎవరికీ తినడానికి పనికిరాదు. మనిషి అంతగా పడిపోయాడు. అతని కర్మలు చూస్తే సిగ్గుగా అనిపిస్తుంది. ధర్మం, కర్మల గురించి తెలిసిన మనిషి ఇంతగా దిగజారుతాడని ఎప్పుడూ అనుకోలేదు. రాబందు ఇంకా ఇలా అన్నది. పిల్లలు, ఈ రోజుల్లో ఆకలితో ఉండటం మంచిది. కాని మనిషి మాంసం తినాలని ఎప్పుడూ అనుకోవద్దు. రాబందు పిల్లలు అడిగాయి, మనిషి మాంసం తినకూడదు అంటే దాని వెనుక ఏం కారణం ఉంది? అప్పుడు రాబందు ఇలా అన్నది. పిల్లలు, మీకు ఒక కథ చెప్తాను. ఈ కథ ఆ కింద కూర్చున్న ఇద్దరు స్త్రీ పురుషులదే. వీళ్ల మాంసం తినాలని మీరు ఆశపడుతున్నారు కదా.
వీళ్ల కర్మలు తెలిస్తే మీరు ఎప్పటికీ మనిషి మాంసం తినాలని అనుకోరు. రాబందు పిల్లలు ఉత్సాహంగా అన్నాయి. అవును, ఆ కథ మాకు తప్పకుండా చెప్పండి. మనిషి మాంసం ఎందుకు తినకూడదో మేము తెలుసుకోవాలి. మీ కథను మేము ఆసక్తిగా వింటాం. దయచేసి చెప్పండి. అప్పుడు రాబందు ఒక చెట్టు మీద కూర్చుని తన పిల్లలకు కథ చెప్పడం మొదలుపెట్టింది. పిల్లలు, ఈ కథ కింద కుష్ఠురోగులుగా కూర్చున్న ఇద్దరు స్త్రీ పురుషులదే. ఇంతకు ముందు వీళ్లు ఒక రాజ్యంలో రాజు రాణిగా ఉండేవాళ్లు. ఈ రాజుకి గతంలో ఒక భార్య ఉండేది. ఆమె దేవుని దగ్గరకు వెళ్లిపోయింది. రాజు రాణి మధ్య అపారమైన ప్రేమ ఉండేది. రాజు తన మొదటి రాణిని ఎంతగానో ప్రేమించేవాడు. రాజ్యంలో అన్ని వైపులా సంతోషం, సమృద్ధి నెలకొని ఉండేది. ప్రజలు కూడా తమ రాజుని గౌరవించేవాళ్లు. రాజు తన ప్రజల శ్రేయస్సు కోసం అనునిత్యం శ్రమించేవాడు. ప్రజల్లో ఎలాంటి బాధలు లేకుండా చూసేవాడు. ఇలా రాజ్య పనులు చేస్తూ రాజు జీవితం సంతోషంగా సాగుతోంది. కొంతకాలం తర్వాత రాణి ఒక ఆడపిల్లను కన్నది. కాని దురదృష్టవశాత్తు ఆ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ రాణి స్వర్గానికి వెళ్లిపోయింది. ఈ విషయం రాజుకి గుండెలు పగలేంత బాధ కలిగించింది. రాజు మనసులో ఒక ఆలోచన గట్టిగా నాటుకుంది. తనకు పుట్టిన ఈ బిడ్డ వల్లే తన ప్రాణప్రియమైన రాణి చనిపోయిందని. రాణిని అమితంగా ప్రేమించిన రాజుకి ఆ బాధ భరించలేనిదైంది. ఆ బాధలో రాజు పరిస్థితి పిచ్చివాడిలా మారిపోయింది. తన బిడ్డ వల్లే భార్య చనిపోయిందని గట్టిగా నమ్మేశాడు. ఇక ఆ బిడ్డను ప్రేమించడం మానేశాడు. ఆమె వైపు చూడటం కూడా ఆపేశాడు. మనసులో ఆ బిడ్డపై ద్వేషం పెంచుకున్నాడు. ఎప్పుడూ ఇలా అనేవాడు, నా ఇంట్లో పుట్టింది బిడ్డ కాదు, శాపం. దీనివల్లే నా రాణి చనిపోయింది. రాజుని అందరూ ఓదార్చారు. జరిగిపోయినది జరిగిపోయింది, ఇప్పుడు బిడ్డని ఎందుకు ద్వేషిస్తావు అని. కాని రాజు మనసు మారలేదు. ఆ రాణి చాలా ధార్మిక స్వభావం గలది. దేవుడి పూజలు, ప్రార్థనలు ఎప్పుడూ చేసేది. కాని రాజు మాత్రం తన బిడ్డనే రాణి మరణానికి కారణంగా భావించాడు. ఆ బిడ్డపై మనసులో ద్వేషం పెంచుకున్నాడు. క్రమంగా రాజు బాధలో మునిగిపోయాడు. రాజ్య వ్యవహారాల్లో కూడా ఆసక్తి చూపించడం మానేశాడు. ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించడం ఆపేశాడు. రాజు ఈ దీనస్థితిని చూసిన మంత్రులు, దర్బారీలు, బంధువులు ఆందోళన చెందారు. రాజు ఇలా ఉంటే రాజ్యం ఏమవుతుంది? ప్రజలు బాధలు పడతారు. ఈ గొప్ప రాజ్యం ఏమైపోతుంది? రాజు ఈ స్థితి గురించి పొరుగు రాజ్యాలకు తెలిస్తే వాళ్లు చెడు ఉద్దేశంతో మన రాజ్యంపై దాడి చేస్తారు. రాజ్యం నాశనమై అభివృద్ధి ఆగపోతుంది అని ఆలోచించారు. అందరూ కలిసి రాజుని బాగా ఓదార్చారు, సముదాయించారు. కాని రాణి జ్ఞాపకాలు రాజు మనసు నుండి వదలలేదు. ఆ చిన్న బిడ్డ ఎప్పుడూ ఏడుస్తూ ఉండేది. కాని రాజు ఆమెను ఒక్కసారి కూడా చూడలేదు. ఆ బిడ్డను కులక్షణం అని పిలిచేవాడు. అందుకే ఆ బిడ్డకు కులక్షణం అనే పేరు పడిపోయింది. బంధువులు, మంత్రులు రాజుతో ఇలా అన్నారు, ఇలా అయితే ఎలా సాగుతుంది? రాజుకి రాణి గుర్తొచ్చి బాధపడకుండా ఆ బిడ్డకు తల్లి కావాలి కదా, దాసీలు ఎంతవరకు ఆ బిడ్డను చూసుకుంటాయి అని. అందుకే రాజుకి రెండో పెళ్లి చేయాలని ప్రతిపాదించారు. రాజుకి ఈ ఆలోచన సరిగ్గా అనిపించింది. రాణి బాధను మరచిపోవడానికి బిడ్డకు తల్లి అవసరం కోసం ఇది తప్పనిసరి అనుకున్నాడు. ఇలా రాజు రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇంట్లోకి రెండో తల్లి వచ్చింది. కాని ఆ బిడ్డకు తండ్రి ప్రేమ లేనప్పుడు రెండో తల్లి ఏం చేస్తుంది? రాజు రెండో భార్య కూడా ఆ బిడ్డను ద్వేషించడం మొదలుపెట్టింది. ఆ చిన్నారిని ఎప్పుడూ తన సొంత బిడ్డలాగా చూసుకోలేదు. కాలం గడుస్తూ వచ్చింది. రాజకుమారి 1 సంవత్సరం వయసుకు చేరుకుంది. రాజు ఆమెను చూడడమే మానేశాడు. ఆమె ఇంటి ఆవరణలో తడబడుతూ నడుస్తున్నా రాజు మనసు కరగలేదు. ఆమెను ద్వేష దృష్టితోనే చూసేవాడు. ఈ అవకాశాన్ని రెండో రాణి కూడా ఉపయోగించుకుంది. క్రమంగా రెండో రాణి కూడా గర్భం దాల్చింది. కాలం గడిచే కొద్దీ ఆమె కూడా ఒక ఆడపిల్లను కన్నది. తన భార్యను, బిడ్డను సురక్షితంగా చూసిన రాజు ఎంతో సంతోషించాడు. ఈ సంతోషానికి కారణం ఈసారి తన రాణి బతికి ఉండటమే. అందుకే ఈ బిడ్డను శుభలక్షణాలు కలిగినదిగా భావించాడు. ఇక రాజు ప్రజలకు మిఠాయిలు పంచాడు. ఆ రెండో రాజకుమారి పేరు పెట్టే వేడుక ఘనంగా జరిపించాడు. ఆమె పేరు సౌభాగ్యవతి అని నామకరణం చేశాడు. ఇలా సౌభాగ్యవతి, కులక్షణం ఇద్దరు కలిసి పెరగడం మొదలుపెట్టారు. కాలం గడిచే కొద్దీ రాజు రాణి సౌభాగ్యవతిని ఎంతగానో ప్రేమించారు. కాని కులక్షణం అని పిలిచే ఆ బిడ్డను మాత్రం చూడడానికి కూడా ఇష్టపడలేదు. కాలం తన వేగంతో సాగుతూ వచ్చింది. సౌభాగ్యవతికి విద్యాబుద్ధులు నేర్పించారు. రాజకుమారిలా ఆమె పనులన్నీ చేయించారు. కాని కులక్షణానికి విద్య కూడా ఏర్పాటు చేయలేదు. ఇద్దరు కన్యలు పెద్దవాళ్లు అయ్యాక చూడడానికి ఇద్దరు దాదాపు ఒకేలా ఉండేవాళ్లు. కాని వాళ్ల పెంపకాల్లో రాజు, రాణి చూపిన తేడా చాలా ఎక్కువ. సౌభాగ్యవతి పాతబడిన బట్టలను కులక్షణానికి ఇచ్చేవాళ్లు. తండ్రి ప్రేమే లేనప్పుడు ఇంకెవరు ఆమెను చూస్తారు? క్రమంగా ఇద్దరు యవ్వనంలోకి అడుగుపెట్టారు. ఒకరోజు రాణి రాజుతో ఇలా అన్నది: మహారాజా, ఇప్పుడు బిడ్డలు పెద్దవాళ్లు అయ్యారు. వీళ్ల పెళ్లిళ్లు చేయాలి. కులక్షణం అనే బిడ్డ చాలా ధార్మిక స్వభావం కలిగినది. తన తల్లిలాగే ఆమె కూడా దేవుడి పూజలు, ప్రార్థనలు చేసేది. కాని సౌభాగ్యవతి మాత్రం గర్వంతో నడిచేది. తాను రాజకుమారినని, తల్లిదండ్రుల ప్రేమ ఉందని గొప్పగా ఫీల్ అయ్యేది. కాని కులక్షణానికి తల్లిదండ్రుల ప్రేమ దొరకలేదు. ఆమె చాలా అవగాహన ఉన్నది. సవతి తల్లి ఏమన్నా, సోదరి ఏమన్నా నిశ్శబ్దంగా వినేది. రాజు రాణిని మినహాయిస్తే మహల్లోని మిగతా వాళ్లందరికీ కులక్షణంపై సానుభూతి ఉండేది. కాని సౌభాగ్యవతి, ఆమె తల్లి ఎప్పుడూ ఆమెను తిట్టేవాళ్లు. రాజు తన బిడ్డ సౌభాగ్యవతిని చూస్తే ఆనందంతో పొంగిపోయేవాడు. కాని కులక్షణం అని పిలిచే ఆమెను చూస్తే దారి మార్చేవాడు. కులక్షణం తండ్రి ప్రేమ కోసం ఎంతగానో తపించేది. కాని రాజు ఆమెను తన కళ్ల ముందు కూడా రానివ్వలేదు.
నేను మహల్లోకి వచ్చినప్పుడు కులక్షణం నా ముందు కనిపించకూడదు అని ఆదేశం ఇచ్చాడు. ఆదేశాన్ని ఖచ్చితంగా పాటించే వాళ్లు అందరూ. ఇప్పుడు బిడ్డలు పెళ్లి వయసుకు వచ్చారు. రాజు ఎంత ద్వేషించినా బిడ్డ పెళ్లి చేయాల్సిందే కదా. రాణి రాజుతో ఇలా అన్నది. మహారాజా, ఇద్దరు బిడ్డలు పెద్దవాళ్లు అయ్యారు. వీళ్లకు మంచి సంబంధాలు చూడండి. రాజు అన్నాడు. అవును రాణి, పెళ్లి చేయాల్సిందే, ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. ఈ కులక్షణం నీడ మన మహల్లో నుండి తొలగిపోతుంది. రాజు మాటలు వింటే ఆ మూర్ఖ రాజు తన బిడ్డను ఎంతగా ద్వేషించాడో అర్థమైంది రాణి సవతి తల్లికి. కాబట్టి ద్వేషించడం సహజమే. ఇంట్లోని అన్ని పనులు కులక్షణంతో చేయించేది రాణి. ఎప్పుడూ కోరుకునేది ఒక్కటే, తన సవతి బిడ్డ ఎప్పుడూ బాధల్లోనే ఉండాలని. రాణి రాజుతో ఇలా అన్నది. మహారాజ, ముందు ఈ కులక్షణం పెళ్లి చేసి ఇంటి నుండి పంపించేద్దాం. మన బిడ్డ పెళ్లి తర్వాత చేద్దాం. రాజు అన్నాడు. సరే, దీని పెళ్లి ముందు చేద్దాం. దీనికి తగ్గట్టుగా ఒక అబ్బాయిని చూద్దాం. రాణి ఇలా అన్నది. అరే మహారాజా, దీనికి ఒక గుడ్డి బిచ్చగాడే సరిపోతాడు. ఇది రాజమహల్లకు ఎక్కడ పనికొస్తుంది? ఎక్కడికి వెళ్ళినా తల్లి బాటను నాశనం చేసింది కదా. ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తుందో, మనకు ఏ మాటలు వినాల్సి వస్తాయో. రాజు అన్నాడు. రాణి, నీవు చెప్పింది నిజమే. రాజు వెంటనే మహల్లో పండితుడిని పిలిచి కులక్షణానికి కుటుంబం లేని ఒక గుడ్డి అబ్బాయిని వెతకండి అని ఆదేశించాడు. రాజు ఆదేశం ప్రకారం పండితుడు వెతుకులాట మొదలుపెట్టారు. దూరంగా ఒక గ్రామంలోకి వెళ్లారు. అక్కడ ఒక ఆలయం బయట ఒక ముసలమ్మ కూర్చుని ఉంది. ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. ఇద్దరు బిచ్చం ఎత్తుకుంటున్నారు. ఆ అబ్బాయి గుడ్డివాడు. ఒక పాడుబడిన గడ్డితో చేసిన గుడిసె ఉంది. పండితుడు అతన్ని చూసి సంతోషించారు. రాజు కోరినట్టుగా అలాంటి వరుడు ఎన్నాళ్లుగా దొరకలేదు కదా. వాళ్లు ఆ బిచ్చగత్తె దగ్గరకు వెళ్లి, అమ్మ, నీ కొడుక్కి ఒక మంచి సంబంధం తెచ్చాం అన్నారు. ఆ బిచ్చగత్తె ముందు నవ్వింది. తర్వాత ఇలా అన్నది, అయ్యా, నా ఈ గుడ్డి కొడుక్కి ఎవరు పెళ్లి చేస్తారు? నాతో ఆటలాడుతున్నారా? పండితుడు అన్నాడు, లేదమ్మా, నిజంగానే నీ కొడుక్కి రాజమహలం నుండి సంబంధం తెచ్చాం. రాజమహలం పేరు వినగానే ఆమెకు నమ్మకం కలిగింది. వెంటనే సరే అన్నది. పండితుడు ఆ బిచ్చగాడి కొడుక్కి సంబంధం కుదిర్చి రాజమహల్కి తిరిగి వచ్చి రాజుకు విషయం చెప్పారు. రాజు కులక్షణం పెళ్లిని ఆ గుడ్డి బిచ్చగాడితో చేశాడు. కట్నం దానం పేరుతో ఏమీ ఇవ్వలేదు. కులక్షణం తన అత్తారింటికి చేరుకుంది. అక్కడ చూస్తే ఒక పాడుబడిన గుడిసె, కూర్చోవడానికి కూడా సరైన చోటు లేదు. ఆమె దేవుడిని ప్రార్థించడం మొదలుపెట్టింది. ఓ దేవుడా, ఇది నాకు ఎలాంటి పరీక్ష? నాకు భర్త దొరికినా గుడ్డివాడు. జీవిత సహచరుడు బాగుంటే ఇద్దరం కలిసి ఏదో సాధించేవాళ్లం. అయినా నీవు చేసేది మంచికే అని నమ్ముతున్నాను. కులక్షణం తన భర్తనే తన దేవుడిగా భావించి అతని అత్తగారి సేవలో మునిగిపోయింది. వాళ్లకు వంట చేసి ముందు వాళ్లకు పెట్టి తర్వాత తాను తినేది. తన జీవితాన్ని దేవుడి ఇచ్చగా స్వీకరించి అత్తింట్లో ప్రేమగా ఉండడం మొదలుపెట్టింది. ఇక కొంతకాలం గడిచాక రాణి రాజుతో ఇలా అన్నది: మహారాజా, ఆ కులక్షణం బిడ్డ ఇంటి నుండి వెళ్లిపోయింది. ఇప్పుడు మనకు ఆమె నుండి విముక్తి దొరికింది. ఇక మన బిడ్డను ఒక మంచి రాజకుటుంబంలో పెళ్లి చేద్దాం. రాజు వెంటనే పండితుడిని పిలిచి ఒక మంచి రాజకుమారుడిని వెతకమని పంపాడు. మా బిడ్డకు ఒక గొప్ప రాజ్యమున్న రాజకుమారుడు కావాలి అని చెప్పాడు. పండితుడు ఒక చక్రవర్తి రాజు దగ్గరకు చేరుకున్నారు. సౌభాగ్యవతి అందంగా ఉండేది కాబట్టి అందమైన రాజకుమారుడిని వెతికారు. ఆ రాజుకు ఒక్కగానొక్క కొడుకు, భవిష్యత్తులో చక్రవర్తి అయ్యేవాడు. పండితుడు ఆ రాజకుమారుడికి సౌభాగ్యవతి విషయం చెప్పారు. రాజు సౌభాగ్యవతి పెళ్లిని ఘనంగా జరిపించాడు. వేల ఏనుగులు, గుర్రాలు, రథాలు దానంగా ఇచ్చాడు. ఆమెను గొప్పగా వీడ్కోలు పంపాడు. ఇక కులక్షణం అని పిలిచే ఆ బిడ్డ ఎలాగోలా రోజులు గడుపుతోంది. సౌభాగ్యవతి రాజకుటుంబంలో పెళ్లి చేసుకుని రాణిగా సుఖంగా జీవిస్తోంది. ఆమెకు చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల ప్రేమ దొరికింది. ఇప్పుడు మంచి భర్త, రాజమహల్ సుఖాలు అన్నీ లభించాయి. ఇక కులక్షణం తన బిచ్చగాడు భర్తతో ఆ గుడిసెలో జీవిస్తోంది. ఒకరోజు కులక్షణం తన అత్తగారితో ఇలా అన్నది: అమ్మా, మీరు రోజూ బిచ్చం ఎత్తుకుంటూ తిరగడం నాకు బాధగా ఉంది. దానికన్నా మనం ఏదైనా పనిచేసి సంపాదిద్దాం. అత్తగారు అన్నది, బిడ్డ, నీ తల్లిదండ్రులు ఇతరులు నిన్ను కులక్షణం అన్నా నీవు మా ఇంటి లక్ష్మివి, నీవు చెప్పినట్టు చేస్తాను. బిచ్చగాడి భార్య ఇలా అన్నది: అమ్మా, ఈ డబ్బుల్లో కొంత నాకు ఇవ్వండి. పుచ్చకాయలు కొని వ్యాపారం చేస్తాను. ఎండాకాలంలో ఇవి బాగా అమ్ముడు అవుతాయి. మీరు రోజూ బిచ్చం కోసం తిరగడం, 10 మంది తిట్టడం, ఒకరిద్దరు జాలిపడి ఇవ్వడం నేను భరించలేను. ఇక నుండి మీరు ఇంట్లో ఉండండి, నేను వీటిని అమ్ముతాను. అత్తగారు అన్నది, లేదు బిడ్డా, నీవు ఎక్కడికి వెళ్తావు? కాని కులక్షణం ఇలా అన్నది, అమ్మా, చింతించకండి, నేను సంపాదిస్తాను. అత్త భర్త బిచ్చంలో సేకరించిన డబ్బులను ఆమె చేతిలో పెట్టారు. ఆమె బజారుకు వెళ్లి ఒక బుట్ట తీసుకుని అందులో కొన్ని పుచ్చకాయలు కొనిపెట్టుకుంది. అడవి దారిలో ఒక ఆలయం దగ్గర కూర్చుంది. అటుగా వెళ్లే వాళ్లకు ఆ పండ్లు నచ్చి చేతులారా అమ్ముడయ్యాయి. అన్నీ అమ్ముడు పోయాయి. కేవలం 2 పుచ్చకాయలు మాత్రమే మిగిలాయి. అదే సమయంలో విధి విధాతలు ఆ దారిన వస్తున్నారు. విధి ఇలా అన్నది, ప్రభు, ఈ పుచ్చకాయల వాసన చూడండి, ఎంత బాగుందో, నాకు తినాలని ఉంది. విధాత అన్నాడు, దేవి, ఈ పుచ్చకాయల కోసం ఆగకు, మనం ఉజ్జయినికి వెళ్ళాలి. కాని విధి పట్టుపట్టింది. లేదు ప్రభూ, నేను ఈ పుచ్చకాయలు తినాల్సిందే. ఆ స్త్రీ మన భక్తురాలు, ఆమె నుండి తీసుకోవాలి. విధి విధాతలు ముసలి దంపతుల రూపంలో వచ్చి ఆమె దగ్గరకు చేరుకున్నారు. ఆమె దగ్గర 2 పుచ్చకాయలు మాత్రమే ఉన్నాయి. వాళ్లు దీనంగా, బీదరికంగా చిరిగిన బట్టలతో కనిపించారు. వాళ్లు ఆమెతో ఇలా అన్నారు, బిడ్డా, మాకు ఆకలిగా ఉంది, ఈ పుచ్చకాయలు తినడానికి ఇస్తావా? కులక్షణం ఇలా అన్నది, అమ్మ కూర్చోండి, ఈ ఎండలో ఎంత కష్టపడ్డారో, ముందు నీళ్లు తాగండి. ఆమె దగ్గర ఉన్న కొద్దిగా నీళ్లను వాళ్లకు ఇచ్చింది. వాళ్లను సౌకర్యవంతంగా కూర్చోబెట్టి ఒక్కొక్కరికి ఒక పుచ్చకాయ ఇచ్చింది. వాళ్లు ఆ రెండు తినేశారు. విధి ఇలా అన్నది, బిడ్డా, మా వద్ద నీకు ఇవ్వడానికి డబ్బులు లేవు. మేము ఆకలితో ఉండి తినేశాం. ఆమె ఇలా అన్నది, పర్వాలేదు అమ్మా, నేను ఈరోజు పుచ్చకాయలు అమ్మడానికి వచ్చాను. దేవుడి దయ వల్ల అన్నీ అమ్ముడయ్యాయి. ఈ రెండు మిగిలాయి. మీరు తిన్నారంటే అది నాకు పుణ్యం. నీవు నా తల్లి లాంటిదానివి. నాకు తల్లి లేదు. నీవు నన్ను బిడ్డ అని పిలవడం వినడానికి నా చెవులు ఎంతగా తపించాయో, నా తండ్రి కూడా నన్ను ఎప్పుడూ బిడ్డ అని పిలవలేదు. విధి రూపంలోని ముసలమ్మ ఇలా అన్నది, బిడ్డా, నేను దూరం నుండి నడుచుకుంటూ వచ్చాను. నా ఊపిరి ఆడటం లేదు. కాళ్లు నొప్పిగా ఉన్నాయి. కులక్షణం ఇలా అన్నది, రండి అమ్మా, నీ కాళ్లు నొక్కుతాను. ఆమె విధి కాళ్లు నొక్కడం మొదలుపెట్టింది. చల్లని గాలి వీస్తోంది. విధికి నిద్ర పట్టింది. కులక్షణం తన చీర కొంగుతో ఆమెకు విసన కర్రలా గాలి ఇస్తూ ఈగలు దోమలు కూర్చోకుండా చూసింది. విధాత కూడా అక్కడే పడుకున్నాడు. విధి కళ్ళు తెరిచినప్పుడు ఇద్దరూ సంతోషించారు. బిడ్డా, నీవు మాకు ఎంత సేవ చేశావు. మా వద్ద నీకు ఇవ్వడానికి ఏమీ లేదు. ఏమీ ఇద్దాం అన్నారు. ఆమె ఇలా అన్నది, పర్వాలేదు అమ్మా, నీ సేవ చేయడం వల్ల నాకు తల్లి ప్రేమ దొరికినట్టు అనిపించింది. నీవు నా తల్లి లాంటిదానివి. వెళ్లేటప్పుడు విధి విధాతతో ఇలా అన్నది, ప్రభూ, నీ జోలిలో ఏదైనా ఉంటే ఈ కులక్షణంకి ఇవ్వు. ఈమె తండ్రి ఈమెపై ఎంత అన్యాయం చేశాడో. విధాత అన్నాడు, దేవి, నా జోలిలో కేవలం బూడిద భస్మం మాత్రమే ఉంది. ఇది ఈమెకి ఎలా ఉపయోగపడుతుంది? విధి ఇలా అన్నది, ప్రభూ, నీ ఆశీస్సులతోనే అందరి జీవితాలు బాగుపడతాయి. అందుకే విధి విధాత జోలి నుండి కొంత భస్మం తీసి ఆమెకు ఇచ్చింది. ఆమె ఆ భస్మాన్ని తన చీర కొంగులో కట్టుకుంది. సాయంత్రం ఇంటికి చేరుకుని అత్తగారితో ఇలా అన్నది, అమ్మా, ఈ రోజు ఒక ముసలమ్మ ముసలివాడి సేవ చేసి నాకు అపార సంతోషం కలిగింది. చూడు, నా పుచ్చకాయలన్నీ అమ్ముడయ్యాయి. ఇక నుండి మీరు నా భర్త బిచ్చం అడగడం మానేయండి. మనం కష్టపడి సంపాదిద్దాం, గౌరవంగా బతుకుదాం. అత్తగారు ఇలా అన్నది, బిడ్డా, నీలాంటి కోడలు దొరకడం నా అదృష్టం. నేను ఎప్పుడూ అనుకోలేదు నా కొడుక్కి ఇంత సంస్కారవంతమైన లక్ష్మీదేవి లాంటి కోడలు వస్తుందని. దేవుడికి కృతజ్ఞతలు. కులక్షణం ఇలా అన్నది, అమ్మ, ఈ రోజు ఒక ముసలమ్మ ముసలివాడు నాకు ఈ భస్మం ఇచ్చారు. దీన్ని ఏం చేయాలి? అత్తగారు అన్నది, కాస్త ఆగు బిడ్డా, నీ భర్త వచ్చాక అతను చెప్పినట్టు చేద్దాం. సాయంత్రం భర్త వచ్చాక ఆమె ఇలా అన్నది, స్వామి, ఈ భస్మాన్ని ఒక ముసలమ్మ ముసలివాడు ఇచ్చారు. దీన్ని ఏం చేయాలి? భర్త ఇలా అన్నాడు, ఇంటి నాలుగు మూలల్లో చల్లు. మిగిలినది సందుకలో పెట్టు. కొంత తులసి మొక్క దగ్గర వేయి. కులక్షణం ఆ భస్మాన్ని ఇంటి నాలుగు మూలల్లో చల్లింది. కొంత సందుకలో పెట్టింది. రాత్రి వంట చేసి అత్తగారికి భర్తకు పెట్టి తాను తిని ఇల్లు శుభ్రం చేసి పడుకుంది. ఉదయం లేచి చూస్తే ఏం జరిగిందంటే ఆ గుడిసె స్థానంలో ఒక అందమైన మహలు ఉంది. నాలుగు మూలల్లో వజ్రాలు, ముత్యాలు మెరిసిపోతున్నాయి. ధన సంపదలతో ఇల్లు నిండిపోయింది. ఇది చూసి ఆమె ఆశ్చర్యపోయింది. వెంటనే అత్తగారి దగ్గరకు పరిగెత్తి, అమ్మ లేవండి, ఏం అద్భుతం జరిగిందో చూడండి అన్నది. అత్తగారు లేచి చూసి, బిడ్డా, మనం నీ మామయ్య ఇంటికి వచ్చామా? నీ తండ్రి ఎప్పుడూ మనల్ని పట్టించుకోలేదు కదా. నిన్న రాత్రి నిద్రపోయాను. ఇది ఎలా జరిగింది అన్నది. కులక్షణం ఇలా అన్నది, లేదు అమ్మా, ఇది నీ తండ్రి ఇల్లు కాదు, ఇది మన ఇల్లే. దేవుడి దయ వల్ల ఇదంతా జరిగింది. ఆ ముసలమ్మ, ముసలివాడు సాక్షాత్తు దేవుడే అయి ఉంటారు. నేను గుర్తించలేకపోయాను. దేవుడిని గుర్తించలేకపోయానని ఆమెకు బాధ కలిగింది. కన్నీళ్లు పెట్టుకుంది. అత్తగారు ఆమెను ఓదార్చింది. అప్పుడే భర్త కళ్ళు తెరిచి, లక్ష్మీ, నా కళ్లకు ఏం జరిగింది? నాకు కనిపిస్తోంది అని అరిచాడు. అమ్మా, నాకు అంతా కనిపిస్తోంది. నేను ఇక గుడ్డివాడిని కాదు అన్నాడు. లక్ష్మి సంతోషానికి అవధులు లేవు. భర్త కళ్ళు బాగుపడటం ఆమెకు ధన సంపద కన్నా ఎక్కువ ఆనందం ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఇంత గొప్ప కృప జరిగింది కదా, దేవుడి కథలు చెప్పించి ప్రజలను పిలిచి గొప్ప భోజనం పెడదాం. అత్తగారు అన్నది, బిడ్డా, నీవు మా ఇంటి లక్ష్మివి, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. లక్ష్మి ఇంట్లో కథా కార్యక్రమం ఏర్పాటు చేసింది. బంధువులకు ఆహ్వానాలు పంపింది. ఒక లేఖ తన తండ్రికి, ఒకటి సౌభాగ్యవతికి పంపింది. ఆహ్వానం అందుకున్న లక్ష్మి తండ్రి, సవతి తల్లి వచ్చారు. కాని వాళ్ల స్థితి చాలా దారుణంగా ఉంది. వాళ్లు తమ బిడ్డ దీనస్థితిని చూసి హేళన చేయడానికి వచ్చారు. కాని అక్కడికి వచ్చాక తండ్రి సిగ్గుతో తలవంచుకున్నాడు. నేను నా బిడ్డతో ఇంత చెడుగా ప్రవర్తించాను. కాని దీని అదృష్టం చూడు. అదృష్టం ముందు నా కోరికలు ఏం చేస్తాయి? దేవుడే దీని భవిష్యత్తును రాశాడు అని అనుకున్నాడు. తల్లిదండ్రులకు ఇప్పుడు పశ్చాత్తాపం కలిగింది. లక్ష్మి, సౌభాగ్యవతి పెళ్లిళ్ల సమయంలో తండ్రి లక్ష్మికి ఏమీ ఇవ్వలేదు. ఉద్దేశపూర్వకంగా ఒక గుడ్డి బిచ్చగాడితో పెళ్లి చేశాడు. ఆ పాపం వల్ల రాజు, రాణి ఇద్దరూ కుష్ఠురోగులు అయ్యారు. ఎన్ని చికిత్సలు చేసినా వాళ్లు బాగుపడలేదు. రాజ్యం క్షీణిస్తూ వచ్చింది. ప్రజల్లో రాజు పట్ల కోపం పెరిగింది. రాజు బలహీనంగా ఉంటే రాజ్యం బీదరికంలోకి వెళుతుంది కదా. రాజ్యంలోకి శత్రువులు చొరబడ్డారు. రాజు పేరుకు మాత్రమే రాజుగా మిగలాడు. సౌభాగ్యవతి వచ్చింది. ఆమె ముందు నుండి గర్విష్టిగా ఉండేది. లక్ష్మిని ఎప్పుడూ ఏదో ఒకటి అనేది. సౌభాగ్యవతి వచ్చి తన సోదరి ఐశ్వర్యాన్ని చూసి కళ్ళు తెరిచి తెలిచింది. నేను చక్రవర్తి భార్యను, నాకు గొప్ప రాజ్యం ఉంది. కాని ఈ మహలు సుఖాలు నాకన్నా ఎక్కువగా ఉన్నాయే అని ఆలోచించింది. తన సోదరి వైభవం చూసి ఆమెకు అసూయ కలిగింది. సౌభాగ్యవతి ఇలా అన్నది, లక్ష్మి, ఇదంతా నీకు ఎక్కడ నుండి వచ్చింది?
ఎలా సాధ్యమైంది? లక్ష్మి అన్ని విషయాలు చెప్పింది. సౌభాగ్యవతి విని మరింత కంగారు పడింది. ఆమె మనసులో మళ్లీ లోభం మొదలైంది. ఏమి చేసైనా తన సోదరిని కిందకు దించాలనుకుంది. లక్ష్మి తనకన్నా ఎప్పుడూ ఎక్కువగా ఉండకూడదని కోరుకుంది. కాని దేవుడు ఎవరిని ఎత్తాలనుకుంటాడో ఎవరూ ఆపలేరు. ఎవరిని ఎప్పుడు ఏ స్థితిలోకి తీసుకెళ్తాడో ఎవరికీ తెలియదు. సౌభాగ్యవతి తన సోదరి దగ్గర అడిగింది, నీ సంపన్నతకు కారణం ఏంటి? లక్ష్మి, ఒక ముసలమ్మ ముసలివాడికి పుచ్చకాయలు పెట్టాను. వాళ్ల ఆశీస్సుల వల్ల ఇదంతా జరిగింది అని చెప్పింది. సౌభాగ్యవతి ఇంటికి వెళ్లి తన భర్తతో ఇలా అన్నది, చూడండి, నేను కూడా పుచ్చకాయలు అమ్మడానికి వెళ్తాను. భర్త ఆశ్చర్యంతో, సౌభాగ్యవతి, ఇది ఏం మాటలు? మన రాజ్యంలో ఏ లోటు లేదు కదా. నీ సోదరి బీదరికంలో ఉంది. ఆమె భక్తి సేవ చూసి దేవుడు కృప చూపాడు. నీకు ఏ లోటు ఉందని ఈ పిచ్చి పనులు చేస్తావు అన్నాడు. కాని సౌభాగ్యవతి వినలేదు. లేదు, నాకు పుచ్చకాయలు అమ్మడం తప్పనిసరి అని పట్టుపట్టింది. భర్త ఇలా అన్నాడు, సరే, నా మాట వినకపోతే వెళ్ళు, నీ ఇష్టం. ఆమె ఒక బుట్టలో పుచ్చకాయలు నింపుకుని ఒక ఆలయం దగ్గర కూర్చుని అమ్మడం మొదలుపెట్టింది. అదే రోజు సంయోగంగా విధి విధాతలు ఆ దారిన వస్తున్నారు. పుచ్చకాయలు తాజాగా ఆకర్షణీయంగా ఉన్నాయి. విధి ఇలా అన్నది, ప్రభూ, ఈ పుచ్చకాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఎండాకాలంలో ఇవి తినాలని ఉంది. విధాత ఆమెను ఓదార్చాడు. దేవి, ఇప్పుడు ఆగితే ఎలా? వీటికోసం ఆలస్యం చేయకు. కాని విధి వినలేదు. లేదు, నాకు ఈ పుచ్చకాయలు కావాల్సిందే అని పట్టుపట్టింది. ఇద్దరు మళ్లీ ముసలి దంపతుల రూపంలో ఆమె దగ్గరకు వచ్చారు. ఆ రోజు సౌభాగ్యవతి ఒక్క పుచ్చకాయ కూడా అమ్మలేకపోయింది. విధి ఆమెతో ఇలా అన్నది, బిడ్డ, మాకు ఆకలిగా ఉంది. ఎండవల్ల గొంతు ఎండిపోతోంది. కొంచెం నీళ్లు ఇచ్చి ఒక పుచ్చకాయ తినిపిస్తావా? సౌభాగ్యవతి కోపంగా, అరే, ఇక్కడి నుండి వెళ్ళండి. ఉదయం నుండి ఒక్కటి అమ్ముడు పోలేదు. ఇప్పుడు మీలాంటి బిచ్చగాళ్లు వచ్చారు అని అరిచింది. విధి విధాతలు ఒకరినొకరు చూసుకుని మనసులో నవ్వుకున్నారు. అక్కడే కూర్చున్నారు. సౌభాగ్యవతి కర్ర తీసుకుని, ఇక్కడి నుండి లేవండి. మీ గజిబిజి చూస్తే ఎవరూ నా దగ్గర కొనరు. ఇప్పటివరకు ఒక్కటి అమ్మలేదు. దేవుడు వస్తే ఆయనకు ఎలా ఇస్తాను? వెళ్ళండి అని గద్దించింది సౌభాగ్యవతి. వాళ్లకు ఒక్క పుచ్చకాయ కూడా ఇవ్వలేదు. ఉదయం నుండి సాయంత్రం అయినా విధి విధాతలు రాలేదని ఆమె లేచి వెళ్లడం మొదలుపెట్టింది. ఇప్పుడు వెళ్తున్నాను, దేవుడు స్వయంగా రాలేదు అని అనుకుంది. అప్పుడు ఆ ముసలమ్మతో, అమ్మా, నీవైనా నాకు కొంచెం భస్మం ఇవ్వు అని అడిగింది. విధి విధాతతో, ప్రభూ, దీనికి కొంచెం భస్మం ఇవ్వండి అన్నది. విధాత తన జోలి నుండి కొంత భస్మం తీసి సౌభాగ్యవతికి ఇచ్చాడు.
ఆమె సంతోషంగా ఇంటికి వచ్చి భర్తతో, చూడండి, నేను భస్మం తెచ్చాను, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది. ఆమె ఆ భస్మాన్ని ఇంట్లో చల్లి కొంత తులసి గడ్డిలో వేసింది. రాత్రి భోజనం చేసి పడుకుంది. రాత్రంతా ఆమెకు నిద్ర పట్టలేదు. ఉదయం లేచి చూస్తే ఏం జరిగిందని ఆశపడింది. తన మహలు వజ్రాలు ముత్యాలతో నిండిపోతుందని. కాని ఉదయం లేచి చూస్తే మహలు స్థానంలో ఒక గుడిసె ఉంది. చుట్టూ పురుగులు, కీటకాలు దొమ్మున్నాయి. సౌభాగ్యవతి ముఖం పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది. ఓ దేవుడా, ఇది ఏం జరిగింది అని దేవుడిని, తన సోదరిని తిట్టడం మొదలుపెట్టింది. దీనివల్లే నాకు ఇలా జరిగింది అని అనుకుంది. భర్త ఆమెను ఓదార్చాడు. సౌభాగ్యవతి, నీ లోభంతోనే ఇదంతా జరిగింది. నీ సోదరి హృదయం శుద్ధంగా ఉంది. ఆమె భక్తి చూసి దేవుడు కృప చూపాడు. నీవు లోభంలో పడి నీ దగ్గర ఉన్నది కూడా పోగొట్టుకున్నావు. ఉన్నదానితో సంతృప్తి చెందాలి అని బాగా వివరించాడు. కాని సౌభాగ్యవతి లక్ష్మిని తిట్టడం మానలేదు. దీని నీడ నా ఇంటిపై పడింది, అందుకే ఇలా జరిగింది అని అన్నది. భర్త ఆమెను మందలించి ఇప్పటికైనా సరిదిద్దుకో అన్నాడు. ఈ వార్త ఆమె తండ్రికి చేరింది. కుష్ఠురోగంతో బాధపడుతున్న రాజు, రాణి ఆమెను చూడడానికి వచ్చారు. తల్లిదండ్రుల దీనస్థితి చూసిన సౌభాగ్యవతి, అరే దూరంగా ఉండండి, మీలాంటి గజ్జితో ఉన్న వాళ్లను నా ఇంట్లోకి రానివ్వను. ఇలాంటి తల్లిదండ్రులు నాకు అవసరం లేదు, వాళ్ల సేవ చేయలేను, దూరంగా ఉండండి అని గట్టిగా అరిచింది. తమ బిడ్డ బాధలో ఉందని జాలిపడి వచ్చిన తల్లిదండ్రులను ఆమె తిట్టి పంపించేసింది. ఈ విషయం లక్ష్మికి తెలిసింది. తన తల్లిదండ్రులు బిచ్చగాళ్లు అయ్యారని, సోదరి రాజ్యం నాశనమైందని. ఆమె తన భర్తతో కలిసి సౌభాగ్యవతి ఇంటికి వెళ్ళింది. లక్ష్మి తన సంపదలో సగమిచ్చి సోదరి రాజ్యాన్ని మళ్లీ నిలబెట్టింది. తల్లిదండ్రులను తనతో తీసుకెళ్లింది. కాని వాళ్లు కుష్ఠురోగంతో బాధపడుతున్నారు. వాళ్ల పాపాలు అంత బలంగా ఉన్నాయి. దేవుడి ప్రార్థనలతో కూడా బాగుపడలేదు. వాళ్లు ఇలా అన్నారు, బిడ్డా, మాకు మేము చేసిన తప్పుల శిక్ష అనుభవించాల్సిందే. మమ్మల్ని క్షమించు లక్ష్మి. కాళ్లు తాకి క్షమాపణ అడిగి వాళ్లు ఆమె ఇంటి నుండి వెళ్లిపోయారు. వాళ్లు ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని దేవుడిని ప్రార్థించారు. తమ కర్మలకు క్షమాపణ కోరారు. వాళ్ల శరీరం నుండి రక్తం, మాంసం కారుతూ ఉంది. దేవుడు వాళ్ల పాపాలకు శిక్ష విధించాడు. ఎలాంటి ఔషధంతోనూ వాళ్లు బాగుపడలేరు. అందుకే వాళ్లను ఒక ఏకాంతంలో వదిలేశారు. ఇప్పుడు వాళ్లకు తమ తప్పు పూర్తిగా అర్థమైంది. మేము కులక్షణం అనుకున్న ఆ బిడ్డ సాక్షాత్తూ లక్ష్మీదేవి అయింది. మా తప్పుకు దేవుడి దగ్గర క్షమాపణ కోరుతున్నాం అని అనుకున్నారు. కాని వాళ్ల పాపం ఎంతో గొప్పది.
ఎలాంటి ఉపశమనం దొరకలేదు. ఆ జీవితంలోనే వాళ్లు కర్మ ఫలాన్ని అనుభవిస్తూ కూర్చున్నారు. ఇక రాబందు తన పిల్లలతో ఇలా అన్నది, పిల్లలు, ఆ ఇద్దరు స్త్రీ పురుషులు వీళ్లే. ఇప్పుడు చెప్పండి, ఇంకా మనిషి మాంసం తినాలని అని ఉందా? ఆ కథ విన్న రాబందు పిల్లలు ఇలా అన్నాయి, మమ్మల్ని క్షమించండి. ఇలాంటి పాపుల మాంసం తినాలని అనుకున్నందుకు పశ్చాత్తాపం వేస్తోంది. ఇప్పుడు అర్థమైంది, మనిషి మాంసం ఎవరికీ తినడానికి పనికిరాదని. ఈరోజు అత్యంత కలుషితమైనది మనిషే. ఇలా రాబందు తన పిల్లలతో అక్కడి నుండి వెళ్లిపోయింది. ఈ కథ మనకు జీవిత సత్యాన్ని గుర్తు చేస్తుంది. ఏది చేసినా అది తిరిగి మనకే వస్తుంది. కర్మల శిక్ష తప్పించుకోలేం. అంచన చేసినా చెడు చేసినా దాని ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ప్రతి పనికి ప్రతిఫలం ఉంటుంది. మనం ఇతరులకు చేసిన అణచివేత, అవమానం ఎప్పటికైనా మన ముందే నిలబడతాయి. సవతి బిడ్డలతో అన్యాయం చేయడం ఎంత ప్రమాదకరం. ప్రేమ కంటే ద్వేషాన్ని పెంచుకునే తల్లిదండ్రులు ఆ పాపానికి ఎప్పటికైనా శిక్ష అనుభవిస్తారు. చెడు కర్మలకు ఎప్పుడు చెడు ఫలితమే వస్తుంది. దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు. అందుకే మన జీవితాన్ని మంచిగా మలుచుకుందాం. సత్యంగా, ధర్మంగా బతుకుదాం. ఈ కథను పూర్తిగా విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఇలాంటి అద్భుతమైన నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్లీ కొత్త వీడియోలో కొత్త నీతితో కలుద్దాం. సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలు.